రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు. రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు. భూమి కలుషితమయ్యి భూమి తాపమొస్తే, భూమి కలుషితమయ్యి భూమి తాపమొస్తే భావితరాల మనుగడే భారమవుతుంటే వద్దమ్మా వద్దమ్మా అంటే వినరు, వాయు కాలుష్యమే పెంచుతున్నారు. వద్దమ్మా వద్దమ్మా అంటే వినరు, వాయు కాలుష్యమే పెంచుతున్నారు. వారు పిచ్చి పిచ్చి చేష్టలతో ప్రకృతిని చంపితే కొత్త కొత్త మార్పులొచ్చి వైపరీత్యాలు వస్తుంటే వరదమ్మ కరువమ్మ అంటే ఉలకరు, ఒక్క మంచి పని అయినా చేయనే చెయ్యరు. వరదమ్మ కరువమ్మ అంటే ఉలకరు, ఒక్క మంచి పని అయినా చేయనే చెయ్యరు. రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు. హే రామలక్ష్మయ్య చెట్టులన్నీ కొడుతుంటే కొత్తగా వచ్చిన ఫ్యాక్టరీలన్నీ గాలి కంపు చేస్తుంటే, రామలక్ష్మయ్య చెట్టులన్నీ కొడితే ఫ్యాక్టరీలన్నీ గాలి కంపు చేస్తుంటే వానమ్మ నీరమ్మ అంటే చూడరు, ఒక్క చిన్న మొక్కనైనా నాటనే నాటరు. వానమ్మ నీరమ్మ అంటే చూడరు, ఒక్క చిన్న మొక్కనైనా నాటనే నాటరు. రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు. నువ్వు చెత్తనంత మూట కట్టి వీధిలోకి విసిరేస్తే చెత్త మీద వాలిన ఈగలు పందులు దాన్ని కుళ్ళబెడుతుంటే, నువ్వు చెత్తనంత మూట కట్టి వీధిలోకి వేస్తే ఈగలు పందులు దాన్ని కుళ్ళబెడుతుంటే స్వచ్ఛత శుభ్రత అంటే చూడరు, ఉలకరు పలకరు ఎవరు కూడాను. స్వచ్ఛత శుభ్రత అంటే చూడరు, ఉలకరు పలకరు ఎవరు కూడాను. హై రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు. రంగమ్మ మంగమ్మ ఏం మనుషులు పర్యావరణ పరిరక్షణే పట్టించుకోరు.